YouTube creators అందరికీ ఒక గుడ్ న్యూస్. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి వన్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యి లేదా సబ్స్క్రైబర్స్ రాక, వాచ్ టైం పెరగక, వాచ్ టైం ఎప్పుడు పెరుగుతుంది అండ్ మోనిటైజేషన్ అవ్వక, మోనిటైజేషన్ ఎప్పుడు అవుతుంది అనేసి ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఇది ఒక వరం అని చెప్పొచ్చు. మన వీడియోస్కి వ్యూస్ రావాలన్నా, వాచ్ టైం పెరగాలన్నా, సబ్స్క్రైబర్స్ రావాలన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఏదైనా ఉందంటే అది టైటిల్ ప్లస్ తమ్నేల్ అనేసి. కానీ ఇప్పుడు ఆ టైటిల్ అండ్ తమ్నేల్స్ అనేది మనం తీసుకోవడానికి ఎటువంటి డోకా లేదు. ఎందుకంటే ఇక నుంచి సరైన టైటిల్ అండ్ తమ్నేల్ అనేది ఆటోమేటిక్గా యూట్యూబే తీసేసుకుంటుంది. అదే ఏంటంటే ఏబీ టెస్టింగ్. ఇది యూట్యూబ్ కొత్తగా రిలీజ్ చేసిందనమాట. యూట్యూబ్ అనేది కొత్త ఫీచర్ తీసుకొచ్చింది ఈ ఏబీ టెస్టింగ్ అనేది. ఇందులో ఏంటంటే three titles and three thumbnails అనేది మనం ఇవ్వాల్సింది ఉంటుంది. దాని తర్వాత యూట్యూబ్ అనేది ఏది మనకు బెస్ట్ టైటిల్ అండ్ తమ్నెల్ అనేది ఏదైతే పర్ఫెక్ట్గా ర్యాంక్ అవుతుందో, క్యాచీగా టైటిల్ అనేది ఉందో, క్యాచీ తమ్నెల్గా ఉందో, అది దాన్ని బట్టి ఆటోమేటిక్గా యూట్యూబే తీసేసుకుంటుందన్నమాట. సరైన బూస్ట్ అయ్యే టైటిల్ అండ్ తమ్నెల్ అనేది ఆటోమేటిక్గా యూట్యూబే తీసుకుంటుంది. ఇది ఎక్కడ ఉంటుంది, దీన్ని ఎలా మనం టెస్టింగ్ చేయాలి, ఎలా టెస్ట్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ ఆన్ చేసి క్లియర్గా చూపిస్తాను. దీన్ని మీరు మిస్ చేసుకుంటే మాత్రం మీకు టైటిల్ అనేది సరైనది పెట్టక ర్యాండమ్గా ఏదో ఒక టైటిల్ పెట్టేసి వ్యూస్ రావట్లేదని ఇబ్బంది పడుతున్నా, లేదా వాచ్ టైం పెరగట్లేదు, మన వీడియోస్ అనేది వైరల్ అవ్వట్లేదని ఇట్లా ఇబ్బంది పడుతున్నారు కదా. సో వాళ్ళందరికీ కూడా యూట్యూబ్ అనేది సరైన ఆప్షన్ తీసుకొచ్చింది ఏబి టెస్టింగ్ అనేది. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది. సింగిల్ స్వీట్ అండ్ షార్ట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారనుకోండి మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, ఇటువంటి యూట్యూబ్ అప్డేట్స్ ఎప్పుడు వచ్చినా సరే మన ఛానల్లో ముందుగానే వస్తుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అండ్ వర్త్ అనిపిస్తే ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియో కోసం డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే స్క్రీన్ రికార్డింగ్ అనేది ఆన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే క్రోమ్ బ్రౌజర్లో యూట్యూబ్ స్టూడియో అనేది ఓపెన్ చేసుకోండి. డెస్క్టాప్ మోడ్లో నేనైతే ఆటోమేటిక్గా ఇట్లా ఓపెన్ చేసుకున్నా చూడండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, నేను ఏ వీడియో అనేది ప్రజెంట్ అయితే అప్లోడ్ చేయలేదు. సో నేను ఆల్రెడీ ముందుగానే అప్లోడ్ చేసిన ఈ వీడియోనే నేను మీకు ఇక్కడ టెస్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఒకటే ప్రాసెస్ ఉంటుంది, అదే ప్రాసెస్ మీరు ఏదైనా సరే ఇక్కడ క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఫస్ట్ అయితే నేను ర్యాండమ్గా ఏదో ఒక వీడియో అనేది సెలెక్ట్ చేసుకుంటాను. నేను అప్లోడ్ చేసిన వీడియో అన్నింటిలోని ఇక్కడైతే కొన్ని వీడియోస్ ఉన్నాయి చూస్తున్నారు కదా. సో కిందకి ఇట్లా స్క్రోల్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏం చేద్దామంటే మనము ఈ వీడియో అనేది ఇట్లా తీసుకుంటున్నా చూడండి. ఇట్లా క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చూడండి ఏబీ టెస్టింగ్ అనేసి కనిపిస్తుంది. ఆల్రెడీ నేను ఎప్పుడో ఇది కొన్ని డేస్ ముందే నేను అప్లోడ్ చేసిన వీడియో కనుక ఇక్కడ చూడండి మార్కెట్ చూపిస్తున్నా చూస్తుంటారు కదా, ఏబీ టెస్టింగ్ అనేసి ఉంది. సో అక్కడ ఏం చేస్తారంటే అక్కడ ఇట్లా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ చూడండి, టైటిల్ ఓన్లీ అనేసి ఉంది. దాని తర్వాత తమ్నెల్ ఓన్లీ, దాని తర్వాత టైటిల్ అండ్ తమ్నెల్. సో వీటి అర్థం ఏంటంటే మీరు మీరు ఓన్లీ ఫర్ టైటిలే టెస్ట్ చేయాలనుకుంటున్నారా అండ్ బెస్ట్ టైటిల్ ఏదనేది కావాలనుకుంటున్నారా, లేదంటే తమ్నెల్ ఓన్లీ మాత్రమే బెస్ట్ తమ్నెల్ ఏది కావాలనుకుంటున్నారా, లేదంటే టైటిల్ ప్లస్ తమ్నెల్ అనేది రెండు బెస్ట్ ఏది కావాలనుకుంటున్నారో, ఏది టెస్ట్ చేయాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదంటే ఓన్లీ ఫర్ టైటిల్ మాత్రమే కావాలనుకుంటున్నాను కనుక ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి, ఆల్రెడీ ఇక్కడ నేను టైటిల్ అనేది ఇచ్చాను. ఏంటంటే four four thousand watch hours ఇలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది, how how to four thousand watch hours complete అనేసి ఇట్లా ఇచ్చాను. దాని తర్వాత ఇక్కడ చూడండి, సెకండ్ టైటిల్ ఇక్కడ ఇస్తున్నా చూడండి, ఇక్కడ four thousand watch time complete అనేసి ఇక్కడ ఇచ్చాను. దాని తర్వాత కిందికి స్క్రోల్ చేసి ఇక్కడ థర్డ్ టైటిల్ ఏమని ఇస్తున్నానంటే చూడండి, fast watch time watch hours complete అనేసి ఇట్లా ఇచ్చాను. ఇక్కడ త్రీ టైటిల్స్ అనేది ఇచ్చాను చూడండి. ఇట్లా జూమ్ డౌన్ చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ తమ్నెల్ అయినా సరే, లేదా తమ్నెల్ ప్లస్ టైటిల్ అయినా సరే, ఓన్లీ టైటిల్ అయినా సరే ఒకటే ప్రాసెస్ టెస్టింగ్ అనేది. సో రైట్ సైడ్ ఇట్లా స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి సెట్ టెస్ట్ అని కనిపిస్తుంది కదా, దానిపై ఇట్లా క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఆటోమేటిక్గా అదే తీసేసుకుంటుంది అనమాట మన బెస్ట్ టైటిల్ ఏదనేది. ఇట్లా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. నేను త్రీ టైటిల్స్ అనేది ఇచ్చాను, చూస్తున్నారు కదా. ఇక్కడ చూడండి ఏబీ టెస్టింగ్ అని ఉంది కదా, చూడండి ఇక్కడ ఎడిట్ టైటిల్ అని ఉంది. సో ఆటోమేటిక్గా ఇక్కడ మనకి ఏది కావాలో అదే బెస్ట్ పర్ఫామ్ చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా. సో ఆల్రెడీ నేను సెట్ చేశాను అనమాట. ఇక్కడ ఏది పర్ఫామ్ గట్టి చేస్తుందో అదే ఆటోమేటిక్ తీసేసుకుంటుంది. సో ఆల్రెడీ నేను సెట్ చేసి పెట్టాను కనుక ఈ విధంగా మీరు సెట్ చేసుకుని పెట్టుకోండి. మీకు బెస్ట్ టైటిల్ అయినా బెస్ట్ తమ్నేల్ అయినా ఏది కావాలన్నా సరే యూట్యూబ్ ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. దానివల్ల ఏంటంటే మీకు మంచి వ్యూస్ అండ్ మీ వీడియో కూడా ఇంకా ఎక్కువ మంది క్రియేటర్కి సజెస్ట్ చేసి మంచి వ్యూస్ అనేది వస్తుందన్నమాట. I hope guys ఈ ఇన్ఫర్మేషన్ మీకైతే అర్థమైంది అనుకుంటున్నాం. ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అండ్ వర్త్ అనిపిస్తే ఫస్ట్ అయితే వీడియో అనేది ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి యూట్యూబ్ అప్డేట్ కోసం డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.